అండి. జాబు రావాలంటే, జాబు రావాలంటే, జాబు రావాలంటే అది నా బ్రాండ్. గంజాయి రావాలంటే, డ్రగ్స్ రావాలంటే అది జగన్ బ్రాండ్. అందుకే నేను చెప్తున్నా, గంజాయి కావాలన్నా, డ్రగ్స్ కావాలన్నా, ఉద్యోగం కావాలన్నా, ఏది కావాలి? శబాష్, బూమ్ బూమ్. మా తమ్ముడు ఇప్పుడు boom boom, special status, president, అన్ని కొత్త కొత్త పేర్లే వస్తున్నాయి. అందుకే సంవత్సరానికి 4 లక్షల ఉద్యోగాలు, 5 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగాలు, మెగా డిఎస్సి పెడతా. ఈ ముఖ్యమంత్రి చెత్త వాగుడు వాగాడు, నేను ఉద్యోగాలు ఇవ్వలేదని. నేను ఒక సవాలు విసిరా, తిరుగుతున్నావు ఎన్నికల క్యాంపెయిన్లో. నేను 8 డిఎస్సీలు పెట్టా, లక్షలాది మందికి టీచర్ ఉద్యోగాలు ఇచ్చా. ఎన్టీ రామారావు 3 డిఎస్సీలు పెట్టాడు. సైకో జగన్ 5 ఏళ్లు ముఖ్యమంత్రిగా ఉన్నావు కదా, పెట్టావా డిఎస్సి? పెట్టాడా డిఎస్సి? ఇచ్చాడా ఉద్యోగాలు? మీ పిల్లలకి ఇచ్చాడా? ఏం తమ్ముళ్ళు మీకు వచ్చాయా? నన్ను సవాలు విసురుతావా నువ్వు? నువ్వు పుట్టక ముందే నేను సీఎంని. నిన్న మొన్న నా చదువు గురించి కూడా మాట్లాడుతున్నాడు. నేను చెప్పా, నేను ఎంఏ చేశా తిరుపతి వెంకటేశ్వర యూనివర్సిటీలో, వెంకటేశ్వర స్వామి సాక్షిగా నేను ఎంఏ చేశా. జగన్ నువ్వేం చేశావు? యేసు ప్రభువు సాక్షిగా చెప్పు, ఆయన ఈరోజు పుట్టినరోజు పోనీ, యేసు ప్రభువు పుట్టినరోజు నువ్వు చెప్పు, ఏం చేశావు నువ్వు చదువు? నువ్వు నన్ను ఎగతాళి చేస్తావా? నా దగ్గర నువ్వు ఒక బచ్చా. మీ నాన్న కంటే ముందు నేను సీఎం అయ్యా, అవునా కాదా? గౌరవం.